రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మీరు చూస్తున్న మిరప తోట మాదే అండి. ప్రజెంటు మనము గా ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ప్రజెంట్ మనం కొట్టిన మందు ఏ విధంగా రిజల్ట్ వచ్చింది, అదేవిధంగా మనమైతే దీని గురించి పూర్తిగా అయితే మీకైతే ఈ వీడియోలు తెలియజేస్తాను. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా చూసుకుంటే మాత్రం మన తోటలో ఫస్ట్ ఫస్ట్ క్రాప్ అయితే సెట్ అయింది. అదేవిధంగా మనం సెకండ్ క్రాప్ కోసం ఎలాంటి మందులు కొట్టామో అది ఏ విధంగా పనిచేసింది, కొట్టి మాత్రం దగ్గర దగ్గర ఈ రోజుతో ఆరో రోజు అయితే రావడం అయితే జరిగింది. ప్రజెంటు మెయిన్గా చూసుకుంటే మాత్రం మనకు ఏ విధంగా గ్రోత్ ఉంది చూస్తున్నారు కదా. ఇగో లేత గ్రోత్, ఇది లేత గ్రోత్ అనమాట. ఇగో చూడండి, ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, లేత గ్రోత్ ఈ విధంగా అయితే రావడం జరిగింది. పైన కూడా చూసుకోవచ్చు, మీకు ఎల్లోషన్గా ఎల్లోషన్గా కనబడుతుందంతా పైన గ్రోత్. మనం పాత పాత ఆకులు కూడా చూసుకోవచ్చు. పాత ఆకులు వచ్చేసరికి ఇగో ఇవి అన్నమాట, పచ్చగా ఉన్నాయి కదా, full dark పచ్చగా ఉన్నాయి కదా ఇవి.
Incoming voice call from plus nine one nine eight four eight eight nine eight oh eight nine.
దాని తర్వాత లేతకు వచ్చిన ఇగురు అన్నమాట ఇది. చూస్తున్నారు కదా ఎన్ని వస్తున్నాయో branches.
Incoming voice call from plus nine one nine eight four eight eight nine eight oh eight nine.
ఈ విధంగా అయితే అన్నీ ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, ఇవన్నీ లేతకు వస్తున్నాయి. ఇది రావడానికి గల కారణము మనము దీంట్లో ఏ మందు కలిపాము, అదేవిధంగా spray చేయడం వల్ల మనకు ఎర్రనల్లి కానివ్వండి, అదేవిధంగా ముడత కానివ్వండి, ఎక్కువగా పూత రావడము, Gemini virus control అవ్వడము, అది దాంతోపాటు ఈ రోజైతే తోట ఆ విధంగా ఉంది ప్రజెంట్.
Incoming voice call from plus nine one nine eight four eight eight nine eight oh eight nine. Incoming voice call from plus nine one.
చాలామంది రైతులు కూడా దీని గురించి చెప్తూనే ఉన్నారు. అదేవిధంగా మనం కూడా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ప్రజెంట్ దీంట్లో వచ్చేసరికి నేను ఆ ఎర్ర నల్లికి అండ్ నల్లికి వచ్చేసరికి జానీ కలపడం జరిగింది. ఇది వచ్చేసరికి మనం కొట్టింది వచ్చేసి జీనెక్స్ ప్రో అండ్ నక్షత్ర ప్లస్. ఇవి రెండు ఏ విధంగా పనిచేసినాయి చూస్తున్నారు కదా. మెయిన్గా అవి కూడా చూపెడతాను. మనం ఆ రోజు ఇక్కడే ప్లేస్లోనే వీడియో తీయడం జరిగింది. ఇది మీకు అవైలబుల్గా లేకపోతే దీంట్లో మనము ఓమైట్, దానికో కంపెనీది ఓమైట్ కూడా కలపవచ్చు. అది కూడా లేకపోతే మాత్రం ఎస్ఎల్ఆర్ కూడా కలపవచ్చు. అది గిట్గా దొరకకపోతే మాత్రం మీకు జంప్ కూడా కలపవచ్చు. జంపు లేకపోతే పోలీస్ కూడా కలపవచ్చు. పోలీస్ లేకపోతే మీరు ఇదేంది మన సీజ్మేట్ కూడా కలపవచ్చు. ఈ విధంగా అయితే మనమైతే ఎర్ర నల్లికి అయితే దీంట్లో స్ప్రే చేస్తాం. అదేవిధంగా దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు చూస్తున్నా కదా ఎంత మంచి లేత గ్రోత్ వచ్చిందో. ఈ విధంగా అంటే మస్తు లేత గ్రోత్ వచ్చింది. మీకు ఆకులు చూసుకోవచ్చు. ఎందుకంటే చాలా వరకు ఫస్ట్ క్రాప్ సెట్ అయిన తర్వాత కింద బాగా కాయలు కాసిన తర్వాత ఎవరిది ఎక్కువగా గ్రోత్ రాదు. మెయిన్గా మాది గ్రోత్ వచ్చింది. అదేవిధంగా మీరు చూస్తుంటే మాత్రం మీకు చూడొచ్చు, మీరు ఎంతగానో ఎంత ఎట్లా పూత వచ్చింది, పూత కూడా ఎట్లా వచ్చింది మనము చూసుకుంటే మాత్రం జీనెక్స్ ప్రో ఉంది కదా, జీనెక్స్ ప్రోతో అధికంగా పూత రావడం, దీంతో మాత్రం మనకు గ్రోత్ ప్రమోటర్ కావడంతో పాటు మనకు వైరస్ రాకుండా అయితే నివారిస్తుంది. ఇవి రెండు అయితే మనకైతే ఎక్సలెంట్గా పనిచేసినాయి. దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఈరోజు స్ప్రే చేస్తున్న మందు వచ్చేసరికి మళ్ళీ మనం ఎక్కువగా దీంట్లో ఏంటంటే దోమ కంట్రోల్ చేయడం, ఎందుకంటే ఇంత లేట్ దిగురు వచ్చింది, ఇంత లేట్ దిగురు వచ్చింది, ఇంత పూత వచ్చింది కాబట్టి మనం దీన్ని కంట్రోల్ చేసుకోవడం న్యూట్రియన్స్ అండ్ మనమైతే దీంట్లో దోమ మందు అయితే కలపబోతున్నాం. ఈరోజు వచ్చేసరికి నేను కొడదాం అనుకున్న మందు కూడా చెప్తాను. ప్రజెంట్ దీంట్లో వచ్చేసరికి ఒక ఓమైట్, దాంతోపాటు మనము పోలీస్ అండ్ ఇక మూడు పంతొమ్మిదిలో అయినా లేకపోతే ఏరిస్ కంపెనీ హాట్ స్టార్ అయినా కలిపి స్ప్రే చేస్తే మనకు పూత అనేది ఆగుతుంది. అదేవిధంగా మీరు కూడా కొట్టొచ్చు, ఎందుకంటే ఫార్ములా ఫోర్ కూడా ఫార్ములా ఫోర్ కొట్టినా కానీ మనకైతే పూత అయితే ఆగుతుంది. అదేవిధంగా పూత ఆగడానికి మీరు బొరాన్ కూడా కలుపుకోవచ్చు. ఆ బొరాన్ కలుపుకున్న పూత ఆగుతుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ ద్వారా తెలియజేయండి. మెయిన్గా దీని రిజల్ట్ అయితే బ్రహ్మాండంగా అయితే ఎక్సలెంట్ వచ్చింది. చూస్తున్నా కదా, ఇగో చూడండి, ఇదే ఒక కొమ్మ చూసుకోండి. మనకు ఇగో ఈడ పిండి వచ్చింది కదా, ఇగో పూత ఎట్లా వస్తుందో చూడండి. ఈ ఒక్క కొమ్మ నేను చూపెడుతున్నా ఎగ్జాక్ట్గా. దీని కింద కాయలు కూడా చూపెడతాను, పాత కాయలు. ఇవి పాత కాయలు అనమాట. కింద ఇంకో స్టెప్ కూడా ఉంది, ఇది అనమాట కిందది. ఇది కిందది కొంచెం కొంచెం పండుతుంది కదా, ఇది కొంచెం పచ్చగా ఉన్నది, అది కొంచెం ఎల్లోగా ఉంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది మనకు. ఎందుకంటే పైన క్రాప్ రావడం ఇంపార్టెంట్, లోపల ఇంకా కొంచెం హైట్, ఈ హైట్ ఉంది. మనం బయటనే వీడియో తీసుకున్నాం, ఎందుకంటే లోపల పోయి వీడియో తీయాల్సిన అవసరం కూడా మనకు లేదు. దీని అయితే ఎక్సలెంట్ రిజల్ట్ అండి, ఎటువంటి డోకా కూడా ఉండద్దు. మీరు ఎవరైనా కొట్టుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మహబూబాద్ రైతులు కానివ్వండి, కురివి రైతులు కానివ్వండి, అదేవిధంగా డోర్నకల్ రైతులు కానివ్వండి, ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే మనము మా నంబర్ తీసుకోండి, ఎక్కడైనా మీకు ఎక్కడ అవైలబుల్గా ఉందో అవి నేను చెప్తూనే ఉంటాను. అదేవిధంగా దీంట్లో మాత్రం ఏది కలపకున్నా కానీ పర్లేదు, ఏది కలపకున్నా కానీ పర్లేదు, ఏది కలపకున్నా కూడా మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. ప్రజెంట్ అయితే మీకు ఏమైనా డౌట్ ఉంటేనే కలుపుకోండి. మీకు దోమ గిట్లా ఏమైనా ఉంటే కలుపుకోండి. మీకు అక్కడ చూసుకోవచ్చు, అక్కడ లేత ఎగురు ఎట్లా వస్తుందో అక్కడ చూడండి నీట్గా జూమ్, కొంచెం ఇస్త్రీ ఆకు లెక్క ఉంది ప్రజెంట్ చూసుకుంటే మాత్రం. ఈ విధంగా అయితే ఎక్సలెంట్గా రిజల్ట్ అయితే రావడం అయితే జరిగింది. ఎటువంటి డోకా లేదు. దీన్ని కొట్టడం వల్ల రైతులు మీరు చూసుకోవచ్చు, రైతులకైతే అసలు చాలా బాగా పనికి వస్తుంది అనమాట. ఎందుకంటే మనము ఒక క్రాప్ సెట్ అయిన తర్వాత ఇది కొ ఎందుకంటే చాలా మంది తోటలు ముద్రైతూ ఉంటుంది. మనది అట్లా కాకుండా ముందుగానే మనము తీసుకొని అయితే కొట్టడమే జరిగింది. చూసుకోవచ్చు మీరు. ఇగో చూడండి పైన ఎట్లుందో, కింద కూడా స్టెప్ చూపెడతాను.
కింద స్టెప్ అన్నమాట ఇది. ఇది కింద, ఇది మధ్యలో, ఇది పైన వచ్చేది మాత్రం వేరు. నేను చూపెట్టేది ఒక కొమ్మనే. మీరు ఈ పక్క చూసుకుంటే మాత్రం ఈ పక్క కూడా ఈ విధంగానే కాయలు ఉన్నాయి అన్నమాట. ప్రజెంట్ ఈ విధంగా అయితే తోట ఉంది. మీరు ఏ చెట్టుకైనా చూసుకోవచ్చు. ఇగో ఈ విధంగా గ్రోత్ ఏ చెట్టుకైనా. నేను ఒక ఎగ్జాంపుల్ కాదు, తోట మొత్తం తిరిగి చూపెట్టమన్నా చూపెడతాను. చూసుకున్నారు కాబట్టి చెప్తున్నాను. మళ్ళీ చూడండి, ఇగో ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇగో ఈ విధంగా అక్కడ కూడా చూసుకోవచ్చు. మొత్తం అసలు మామూలుగా రాదు. హైలైట్ రిజల్ట్ వచ్చింది, హైలైట్ రిజల్ట్. నాకు కూడా గత సంవత్సరము మా చుట్టుపక్కల రైతులు కొట్టారు, నేను కూడా స్ప్రే చేయకపోయాను. కాకపోతే ఇప్పుడు మన కమలన్న కొన్ని, నేను కూడా కమలన్న వీడియోలు కూడా చూడడం జరిగింది. అయితే ఇది అందరు రైతులు కూడా చెప్తున్నారు, చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇక్కడ చూడండి ఎంత మంచి గ్రోత్ వచ్చిందో. మనం తోట బయట వచ్చేద్దాం. ఈ విధంగా అయితే రిజల్ట్ ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం తెలియజేయండి. ఆ ప్రజెంట్ కనబడుతున్న తోట మాదే. ప్రజెంట్ ఈ హైట్లో ఉంది. మొత్తం తిరిగి నేను చూపెట్టలేను. ఎవరికైనా విజిట్ చేయాలంటే బలపాల రావచ్చు. ఎవరైనా మా తోటను చూడొచ్చు. చూసిన తర్వాత కూడా మన చుట్టుపక్కల రైతులు అయితే స్ప్రే చేయొచ్చు. ఇదైతే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చింది. ఓకే అండి, బాయ్ అందరికీ.